జై బులో సద్గురు మహారాజ్ కీ జై. చిన్నమ్మి సమేత బోధానంద సనపద గణపతి స్వామి స్వాగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. భద్రాద్రి రామశతకము ఆరవ పద్యము, ఆత్మ యొక్క నిజస్థితి. నిత్య నిరాకార నిరుప్రదవ కండ నిర్మల నిర్గుణ నిష్కలంక నిష్కర్మ నిష్క్రియ నిస్సంగ నిర్ద్వంద నిరుపమ నీరేంద్ర నిర్వికల్ప నిష్ప్రపంచ వ్యయ నిశ్చల నిశ్శబ్ద నిర్వశనానంద నిర్వికార నిర్విశేషాచింత్య నిరసిదయానంద స్వస్వరూపంబు నిస్సంశయముగను వారిజాసన కైలాసవాస వాసవాదులకునైన వర్ణింపనలవిగాదు. రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షకావ. నిత్య నిత్యము అంటే ఎల్లవేళలు కూడా ఉండేటటువంటి, అనిత్యము కానేటటువంటిది, నిత్యముగా ఎప్పుడు ఉండేటటువంటిదని, నిరాకార ఆకారము లేనటువంటిది, నిరుప్రధవ అంటే ఏ ఉపద్రవములు కూడా లేనటువంటిది, నిరుప్రధవ అఖండ ఖండాఖండములు కానిటువంటిది, అఖండమైనటువంటిది. అఖండం అంటే ఏక వస్తువు, అద్వితీయం బ్రహ్మ అనేటటువంటి స్మృతానుసారం అఖండమై ఉండేటటువంటి, నిర్మల ఏ మలములు లేనటువంటి, మలములు అనేటటువంటివి అనవమలము, మాయామలము, కార్మిక మలము, మాయకామలము, తిరోధన మలము, వాచికామలము, కాయికామలము, మానసిక మలము అనేటటువంటిది ఏ మలములు లేనటువంటిది. నిర్గుణ అంటే తుర్యాతీత స్థితి యందు నిర్గుణమై గుణములు లేక ఉండేటటువంటి నిర్గుణ నిష్కలంక, ఏ కలంకములు లేనటువంటిది. కలంకములు అంటే పిండాండ బ్రహ్మాండములోనే కలంకములు ఉంటాయి, కానీ బ్రహ్మాండ అతీత స్థానముందు గురుస్వరూపముందు ఏ నిష్కలంకం కలంకములు లేనటువంటిది నిష్కలంక. నిష్కర్మ, ఆ స్థానముందు ఏ కర్మలు కూడా లేనటువంటి నిష్క్రియ. క్రియ అనగా కర్మలు, క్రియ అనగా పనులు, ఏ కర్మలు లేనటువంటిది నిష్కర్మ నిష్క్రియ. నిస్సంగ, ఏ సంగములు లేనటువంటిది, సత్సంగము కానీ అట్లాగే బాహ్య ప్రపంచంలో అనేకమైనటువంటి సంగములు ఉంటాయి, కానీ ఏ సంగములు లేనటువంటిది నిస్సంగ. నిర్ద్వంద్వ, ద్వంద్వములు లేనటువంటి, అంటే ద్వంద్వము అనగా రెండు అని అర్థం. అలాగే ద్వంద్వము కనుక ద్వంద్వం అనగా అనేకముగా ద్వంద్వములుగా ఉండేటు, భార్యాభర్తలని, ఆలు మొగలని, అలాగే సృష్టి స్థితులని, అలాగే ఆత్మ పరమాత్మలని, అలాగే ఏమీ లేనటువంటిది నిర్ద్వంద్వ. నిరుపమాన అంటే ఏ ఉపమానములకు కూడా అందనటువంటిది నిరుపమానం. అంటే ఉపమానము అనగా ఒక వ్యక్తి రూపు ఒక వ్యక్తి ఉండొచ్చు, దానికి ఉపమానము. ఒక వస్తువు రూపు ఒక వస్తువు ఉండొచ్చు, దానికి ఉపమానం. కానీ ఈ గురుస్వరూపంకి సరైన ఉపమానము లేనటువంటిది, తనకు తానుగా సాటైనటువంటిది, వేరే దానితో ఏ ఉపమానము కూడా లేనటువంటిది నిరుపమాన. నిరింద్ర, నిరింద్రము అంటే రంధ్రములు లేనటువంటిది, అఖండమైనటువంటిది, రంధ్రము లేనటువంటిది నిరింద్ర. నిర్వికల్ప అంటే కల్పములు కానటువంటిది. కల్పమనగా సృష్టి, సృష్టి పుడుతుంటుంది, సృష్టి పోతుంటుంది, దీనికి కల్పము అని అంటారు. కానీ ఆ గురుస్థానం అనేటటువంటి అఖండ స్వరూపము అది నిర్వికల్పమైనటువంటిది. నిర్వికల్ప నిస్ నిర్వికల్ప నిష్ప్రపంచ అవ్యయ, అక్కడ ఏ ప్రపంచములు కూడా లేనటువంటి స్థితి పొందినటువంటి.
నిష్ప్రపంచం అవ్యయ అంటే వ్యయము కానటువంటిదని అర్థం. అవ్యయ నిశ్చల నిశ్శబ్ద నిశ్చలముగా ఉండేటటువంటిది, శబ్దగుణములు లేనటువంటిది. ఎందుకంటే శబ్దగుణము అనేటటువంటిది ఓంకారము నుండి ఉత్పన్నమవుతుంది. అక్కడ గురుస్థానంలో ఏ శబ్దము కూడా లేనటువంటిది. ఎందుకంటే గుకారంచ గుణాతీత రూపాతీత రూప గుణరూపములు లేనటువంటిది కాబట్టి అక్కడ ఏ శబ్దములు కూడా లేనటువంటి. నిర్వచనానంద దేనితో కూడా ఏ వచనములతో కూడా ఏ ఆనందములు కూడా లేనటువంటిది నిర్వచనానంద. నిర్వికార ఇక్కడ అది బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానం జ్ఞానమూర్తం అంట. అంటే బ్రహ్మానంద స్వరూపం కదా, ఏ ఆనందములు లేవని అంటున్నారు కదా, అంటే జీవుడికే ఇవన్నీ ఆనందములు, జీవాతీతమైనటువంటి తన యొక్క నిజస్వరూపమందు ఏ ఆనందములు ఉండవు కాబట్టి నిర్వచనానంద నిర్వికార ఏ ఆకారములు కానటువంటిది. అంటే భూమిలాగా ఆకారం కానీ, జలములాగా ఆకారం కానీ, వాయు అగ్నిలాగా ఆకారం కానీ, వాయువులాగా ఆకారం కానీ, ఆకాశములాగా నలభై కోట్లు విస్తీర్ణము గల అనేది కానటువంటిది. నిర్వికార నిర్విశేషాచింత్య నిర్విషే అంటే ఏ విషయాదులు కానటువంటిది. అచింత్య చింతింపరాని కలివి కానటువంటిది. ఎందుకంటే అది నామరూప క్రియారహితమైనటువంటి వస్తువని కూడా చెప్పచ్చు. అక్కడ మనము పెట్టుకునేటటువంటిదే నామము కానీ ఏ నామము లేనటువంటిది, తనకు తానుగా ఏ నామము కానటువంటిది అని ఇక్కడ నిర్విశేషాచింత్య. అచింత్యము అంటే చింతింపురాని కలివి కానటువంటిది. నిరతిశయానంద నిరతము ఆనంద స్వరూపము కలిగినటువంటిది అని మళ్ళీ ఇక్కడ అంటాడు. నిర నిరతిశయానంద స్వస్వరూపంబు, ఆ యొక్క స్వస్వరూపంబు అంటే అన్నింటికి సృష్టికి ఆవల ఉండేటటువంటి తన యొక్క నిజస్థితి యందు ఆ స్వరూపం అనేటటువంటి దాన్ని స్వస్వరూపంబు నిస్సంశయముగా ఏ సంశయము లేకుండా స్వస్వరూపంబు నిస్సంశయముగా వారిజాసన కైలాస వాసవాదులకైన, వారిజాసన కైలాస వాసవాదు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా వాసవాదులకైనా నలివి కాదు. వారిజాసన వారిజాసన కైలాస వాసవాదులకైనా అది నలివి కాదు, వర్ణింప నలివి కాదు. అది దాన్ని వర్ణించాలంటే ఎవ్వరి తరము కూడా కాదని ఇక్కడ ఈ శీసపద్యములో చెప్తున్నటువంటి నిజాంశం. వారిజాసన కైలాస వాసవాదులు కనైన వర్ణింప నలవి కాదు. ఇటువంటి ఈ బ్రహ్మస్థానము, ఈ పరమార్థము, ఈ అద్వైత పరిపూర్ణము అనేటటువంటి నిజస్థితిని ఎవరికి కూడా ఇది తెలియబడదని దీని యొక్క అంతరార్థం. జై బులో సద్గురు మహారాజుకి జై.